ఆదిత్య ఇలా అనుకుంటూ ఉంటాడు, దేవాని మిథునని విడగొట్టాలి అంటే వాళ్ళిద్దరి మధ్య ఏ భార్య సహించలేని సంఘటన జరగాలి. మిథున దేవాని అసహ్యించుకునేలా చెయ్యాలి. దేవానే స్వయంగా వెళ్లి నువ్వే నా భార్యవి అని చెప్పినా కూడా మిథున దగ్గరికి కూడా రానికుండా చెయ్యాలి అని అనుకుని ఒక అమ్మాయికి ఫోన్ చేసి ఏం చెయ్యాలో చెప్తాడు. ఆ అమ్మాయి ఆదిత్య చెప్పినట్లుగానే దేవాని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇంతకు ముందు కూడా దేవా ఇంటి ఎదురుగానే ఇల్లు అద్దెకు తీసుకుని దేవాని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడు ఆ ప్రయత్నం బెడిసి కొట్టడంతో తను కామ్గా అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఆదిత్య దేవాని ట్రాప్ చేయమని చెప్పడంతో ఇక తను తన ప్రయత్నాలు మొదలు పెడుతుంది. అందులో భాగంగానే తను ఉంటున్న ఇంటిలో కరెంటు ఆఫ్ చేసి కరెంటు పోయినట్లుగా దేవాని ఇంటికి పిలుస్తుంది. ఇక తనతో పరిచయం ఉండడంతో దేవా క్యాజువల్ గా లోపలికి రాగానే తను గట్టిగా దేవాని పట్టుకుంటుంది. ఇక దేవా అయితే భయపడకు అని అంటూ ఉంటే, నేను నిన్ను పట్టుకునింది భయపడి కాదు, ఇష్టంతో అని చెప్తుంది. ఇక ఆ మాటకి బిత్తరపోయిన దేవా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ పక్కకి తోసేయడంతో, అవును దేవా, నేను నిన్ను ఇష్టపడుతున్నాను. నిన్ను చూసిన మొదటిసారే నేను నీ మీద ప్రేమ పెంచుకున్నాను. కానీ నీకు పెళ్ళైపోయిందని తెలిసి బాధపడ్డాను. అయినా పర్వాలేదు, ఎవ్వరికి తెలియకుండా మనిద్దరం కలిసి సహజీవనం చేద్దాం. పైగా నీకు నీ భార్య అంటే ఇష్టం లేదు కదా, అసలు నువ్వు తనని భార్యగానే అంగీకరించడం లేదు కదా, అలాంటప్పుడు ఏం ప్రాబ్లము, రాదేవా అని అంటూ ఉంటుంది. ఇక దేవా అయితే తన చెంప పగలగొట్టి ఇలా చెప్తూ ఉంటాడు, నాకు నా భార్యకు 1,00,000 గొడవలుండొచ్చు, కానీ ఈ జీవితానికి తనే నా భార్య, మిథునే నా భార్య అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వచ్చేస్తాడు. మిథున దేవా కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక దేవా ఇంటికి రాగానే, రా దేవా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, నీకోసం నేను వంట చేశాను, రా భోంచేద్దు అని పిలుస్తుంది. ఇక దేవా అయితే నాకు ఆకలిగా లేదు వద్దు అంటాడు. ఇక దానికి మిథునైతే, నువ్వు ఆకలిగా లేదు అంటే నేను వదిలేస్తాను అనుకుంటున్నావా? నా భర్త ఆకలితో పడుకుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, కొట్టైనా తినిపిస్తాను అంటూ తన చెయ్యి పట్టుకుని లాక్కొని వెళ్లి కూర్చోబెట్టి ప్లేట్లో భోజనం పెడుతుంది. దేవా ఇక ఏమీ మాట్లాడలేక ప్లేట్లో పెట్టిన భోజనాన్ని తింటూ ఉంటే మిథున దేవా వైపు చూస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, నువ్వు నన్ను దూరం పెట్టినంత మాత్రాన నేను వదిలేసి వెళ్ళిపోతాను అనుకుంటున్నావేమో. నా ప్రాణం ఉన్నంత వరకు నువ్వే నా భర్తవి, ఈ జన్మకి నువ్వే నా భర్తవి, నువ్వు కూడా ఫిక్స్ అయిపో. నీలో మార్పు వచ్చింది, ఆ మార్పుని నేను స్పష్టంగా చూశాను దేవా. కానీ నువ్వు ఇప్పుడు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటే దానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఆ కారణం ఏంటో నేను కనుక్కుంటాను అని మిథున దేవాతో చెప్తూ ఉంటుంది.